ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మరవకండి. మీన రాశివారు ఈ అక్టోబర్ 17 నుండి 20 వరకు మీ జీవితంలో అదృష్టం, అవకాశాలు, శ్రేయస్సు అన్ని కలిసి వచ్చే రోజులే. ఈ 4 రోజులలో శనిదేవుడు తిరోగమనం, శుక్రుని అభిముఖ స్థానం, ధనత్రయోదశి, దీపావళి వంటి విశేష సందర్భాలు మీన రాశివారికి ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక, కుటుంబ, ప్రేమ, ఆరోగ్యం, ఆధ్యాత్మిక సంబంధాల్లో సానుకూల మార్పులు, ఆశించిన ఫలితాలు అందజేస్తాయి. ప్రతి అవకాశాన్ని గమనించి మీ ప్రయత్నాలను సక్రమంగా, ఓపికగా, ప్రేమతో చేయడం ఎంతో ముఖ్యం. ఈ 4 రోజుల ప్రతి గ్రహ ప్రభావం, ప్రతి ప్రత్యేక రోజుకు సంబంధించిన శుభకార్యాలు, ఆర్థిక, కుటుంబ, వ్యాపార లాభాలు, ఆరోగ్యం మరియు ప్రేమ సంబంధాలపై ఎలాంటి మార్పులు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ముందుగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మీనా రాశి రాశి చక్రంలో 12వ రాశి. ఇప్పుడు మీనరాశి వారి గురించి మనం నిజంగా లోతుగా ఆలోచిస్తే వీరి స్వభావం అనేది ఎంతో అమాయకత్వం, హృదయపూర్వకతతో నిండినదని మనం చెప్పొచ్చు. మీనరాశి వారు చిన్నపిల్లల మనసు కలిగినవారు. ఎవరైనా కొంచెం ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడితే వెంటనే గుండె నిండా నమ్మేస్తారు. కానీ అదే మీ బలహీనతగా మారుతుంది. ఎందుకంటే మీరు చాలా త్వరగా ఇతరులను విశ్వసిస్తారు. కానీ ఆ విశ్వాసం అందరూ గౌరవించరని కాలం మీకు నేర్పింది. ఏ పని చేసినా మీరు ఆతృతగా చేస్తారు. ఇప్పుడే పూర్తి చేయాలి, ఇప్పుడే ఫలితం రావాలి అనే ఆలోచన మీలో బలంగా ఉంటుంది. కానీ ఆ ఆతృతే కొన్నిసార్లు మీకు నష్టాన్ని తెస్తుంది. మీరు చేసే ప్రతి పనికి ముందు కాస్త ఆలోచిస్తే, ఆ పనిలోని లోతులు పాటలు అర్థం చేసుకుంటే ఫలితాలు మరింత మంచిగా వస్తాయి. గతంలో ఈ ఆతృత వల్లే మీరు చాలా నష్టాలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో అదే పునరావృతమవుతోంది. ఇక ఇప్పుడు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం, ఎవరు మీతో బాగా మాట్లాడుతున్నారు, పొగడ్తలు చేస్తున్నారు, మీ కుటుంబ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే వారు నిజంగా మంచివాళ్లా లేక వేరే ఉద్దేశంతో వచ్చారా అన్నది గమనించండి. కొంతమంది చాకచక్యంగా మీ నమ్మకాన్ని సొంతం చేసుకుని మీ మాటలలోంచి సమాచారం తీసుకుని తరువాత అదే విషయాన్ని వేరే రూపంలో ఉపయోగించవచ్చు. మీరు చాలా తెలివైనవారు, కానీ ఆ తెలివిని ఉపయోగించే సమయం, సందర్భం కూడా తెలుసుకోవాలి. మీరు ఎందుకులే గొడవలు, మనం మన పని చూసుకుందాం అనే సాఫ్ట్ స్వభావం కలిగి ఉన్నారు. కానీ ఇదే మీ సున్నితమైన హృదయాన్ని కొందరు సద్వినియోగం చేసుకుంటారు. వారు మీ ముందే మిమ్మల్ని తక్కువగా చూపిస్తూ, ఇతరులను ఎక్కువగా పొగడుతూ మీను అవమానించే ప్రయత్నం చేస్తారు. కర్ర ఇరగదు, పాము చావదు అనే సామెతల మాటల్లో నేరుగా కాదు కాని చురకలు పెట్టే విధంగా మాట్లాడతారు. ఈ తరహా అనుభవాలు మీ జీవితంలో చాలాసార్లు ఎదురయ్యాయి, ఇంకా ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ ఇకపై మీరు అవి పునరావృతం కాకుండా చూసుకోవాలి. మీ చుట్టూ ఉన్న మనుషుల స్వభావం, వారి ఉద్దేశం మీకు తెలిసినప్పుడు, మీరు అర్థం చేసుకున్నప్పుడు ఇక మౌనం కాకూడదు.
మాకెందుకు ఇలా చేస్తున్నారు అని ధైర్యంగా నిలదీయగలగాలి. మీకు ఆ ధైర్యం ఉంది. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు, బాధలు, నష్టాలు చూసి ప్రతి కష్టంలోనూ ఒక పాఠం నేర్చుకున్నవారు మీరు. మీరు ఎదుర్కొన్న ప్రతి అనుభవం, ప్రతి మోసం, ప్రతి నిరాశ, ఇవన్నీ మీరు బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ఇప్పుడు మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో బాగా అర్థం చేసుకునే స్థాయికి వచ్చారు. ఇకపై మీకు ఒక సూత్రం: నమ్మకం పెట్టే ముందు పరిశీలించండి. మాటల కంటే చేతల్లో ఉన్న నిజాయితీని చూడండి. మీలోని దయ, అమాయకత్వం చాలా విలువైనవి. వాటిని కాపాడుకోండి, కానీ వాటిని వాడుకునే వారి నుంచి దూరంగా ఉండండి. మీ నిజాయితీకి, మీ మంచి మనసుకి శని దేవుడు సాక్షిగా ఉన్నారు. ఈ అనుభవాలన్నీ మీరు మరింత తెలివైన వారిగా, బలమైన వారిగా, ఆత్మవిశ్వాసంతో నిండిన వారిగా మారుస్తాయి. గుర్తుంచుకోండి, మీరు కేవలం రెండు చేపల రాశివారు కాదు. మీరు సముద్రమంతా లోతైనవారు. ఎన్ని అలలు ఎగిసినా మీరు ప్రశాంతంగా ఉండగల శక్తి ఉన్నది మీలోనే. ఈ అక్టోబర్ నెల మీనరాశి వారికి ఒక మలుపు సమయం. ఎందుకంటే శని దేవుడు తిరిగి మీ రాశిలో ప్రవేశించి తిరోగమన దశలో సంచరిస్తున్నాడు. ఇది అక్టోబర్ 2025 మొదటి వారం నుండే ప్రారంభమై నవంబర్ మధ్య వరకు కొనసాగబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని గ్రహం తిరోగమన దశలో ఉన్నప్పుడు మనలో మనల్ని మనం అర్థం చేసుకోవడం మరియు పాత కర్మల ఫలితాలు అనుభవించడం ఎక్కువగా ప్రబలుతాయి. ఈ సమయం కష్టాలు కాదు, కానీ పాఠాలు నేర్పే సమయం. మీనరాశి వారికిది శని యొక్క స్వీయ దర్శనం కాలం అని చెప్పాలి. గత రెండేళ్లుగా మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు, ఎవరి వల్ల బాధపడ్డారు, ఎవరి పట్ల అతి నమ్మకం పెట్టి నష్టపోయారు, ఇవన్నీ మీ మదిలో తిరుగుతాయి. కానీ శని ఇప్పుడు అదే బాధలను బలాలుగా మార్చే అవకాశం ఇస్తున్నాడు. ఈ తిరోగమనం వల్ల పాత అపోహలు తొలగిపోతాయి. మీరు ఎవరు నిజమైన వారు, ఎవరు కపటులు అనేది స్పష్టంగా గ్రహిస్తారు. ఆర్థిక పరంగా శని ప్రభావం మొదటి 2 వారాల్లో కొంత ఆలస్యాన్ని కలిగిస్తుంది. దాంతో మీకు లాభాలు ఆలస్యంగా రావచ్చు. కానీ శని వీలైన ఫలితాన్ని ఆలస్యంగా ఇచ్చినా స్థిరంగా ఇస్తాడు అనే శాస్త్ర వాక్యం ఇక్కడ నిజమవుతుంది. అంటే అక్టోబర్ 19న గురుగ్రహం కర్కాటక రాశిలోకి ప్రవేశించిన వెంటనే ఆ శనియోగం గజకేసరి యోగాన్ని బలపరుస్తుంది. దీనివల్ల పాత బాకీలు తిరిగి వస్తాయి, ఆర్థికంగా నిలకడ వస్తుంది. ఉద్యోగంలో తిరోగమన శని మీకు ఇంట్రోస్పెక్షన్ ఎనర్జీ ఇస్తాడు. అంటే మీరు చేస్తున్న పనిలో లోపాలు ఎక్కడున్నాయో తెలుసుకుని దాన్ని సరిదిద్దుతారు. పాత తప్పిదాల వలన మేనేజ్మెంట్ లేదా సీనియర్లతో తేడాలు వచ్చిన వారు ఈ కాలంలో సమాధానానికి వస్తారు. ఈ దశలో శ్రమ ఎక్కువ, కానీ ఫలితం నెమ్మదిగా, శాంతంగా వస్తుంది. కొత్త ఉద్యోగ మార్పులు కూడా ఎదురవ్వచ్చు.
కానీ శని దశలో తడబాటుతో నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబ పరంగా శని తిరోగమనం వల్ల కొంత చల్లదనం లేదా దూరం ఏర్పడవచ్చు. ముఖ్యంగా మీ అభిప్రాయాలను అర్థం చేసుకుని కుటుంబ సభ్యుల వల్ల మనసు బరువుగా ఉంటుంది. కానీ మీనరాశివారు సహజంగానే ప్రేమతో మాట్లాడేవారు కాబట్టి మీరు శాంతంగా స్పందిస్తే పరిస్థితి మెరుగుపడుతుంది. వయోజనుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఆరోగ్య పరంగా శని రాశిలో ఉన్నప్పుడు నిద్రలోపం, కాళ్ల నొప్పులు, తలనొప్పులు, అలసట వంటి సమస్యలు రావచ్చు. ఈ సమయంలో ఎక్కువ నీరు తాగడం, సాయంత్రం నెయ్యి దీపం వెలిగించడం ద్వారా శరీర శక్తిని సంతులనం చేయవచ్చు. ఆధ్యాత్మికంగా శని మీకు మోక్షదాత. ఈ తిరోగమనం మీలో ధ్యాన శక్తిని పెంచుతుంది. ఈ సమయంలో మీరు అనుకోకుండా ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశిస్తారు. దేవుడి కృప మీద విశ్వాసం పెరుగుతుంది. పాత కర్మల ఫలితాలను దహనం చేసి కొత్త జీవన ప్రారంభానికి ఈ శని అనుకూలిస్తాడు. జాగ్రత్తలు. ఈ కాలంలో తొందరగా కోపం రావడం, ప్రతిస్పందన ఎక్కువగా ఇవ్వడం వలన సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ధనలావాదేవీలలో సంతకాలు, ఒప్పందాలు జాగ్రత్తగా చేయండి. పాత స్నేహితులు లేదా బంధువులు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. వారిపై అతి నమ్మకం పెట్టకండి. శని తిరోగమన దశలో కొత్త అప్పులు తీసుకోవడం తప్పించండి. శని పరిహార సూచనలు. ప్రతి శనివారం ఆవు నెయ్యితో శని దేవునికి దీపం వెలిగించండి. నల్ల తిలాలు, నువ్వులు దానం చేయండి. ఓం శనేశ్వరాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి. పేదలకు ఆహారం పెట్టడం, పిల్లలకి బొమ్మలు ఇచ్చి ఆనందం పంచడం శని అనుగ్రహం పొందే అత్యంత బలమైన పరిహారం. ఈ అక్టోబర్ నెలలో శని తిరోగమనంతో మీనరాశి వారిని శని ఒక దర్పణం చూపిస్తున్నాడు. గతంలోని తప్పులు, అనుభవాలు అన్నీ ఇప్పుడు మార్గదర్శకాలుగా మారబోతున్నాయి. గురు సంచారం మరియు శని తిరోగమనము, ఈ రెండు కలిసే మీ జీవితంలో బలమైన కర్మ పరిష్కార సమయం. కొంత కష్టమున్నా చివరికి దివ్య ఫలితం ఖాయం. ఈ అక్టోబర్ మాసం మీన రాశి వారికి అత్యంత కీలకమైనదిగా మారబోతోంది. ఎందుకంటే ఈ కాలంలో రెండు శక్తివంతమైన గ్రహాలు శని మరియు బృహస్పతి ఒకేసారి తమ స్థానాలు మార్చుకుంటూ మీ జీవితంలో పెద్ద పరిణామాలను తీసుకురాబోతున్నాయి. మొదట శని దేవుడు ప్రస్తుతం మీ రాశిలో తిరోగమనం చేస్తూ ఉన్నాడు. అంటే మీరు గత కొన్నేళ్లుగా చేసిన కర్మల ఫలితాలను ఆయన ఇప్పుడు పరిశీలిస్తున్నాడు. ఇది ఒక పరీక్షల కాలం అయినప్పటికీ అదే సమయంలో కొత్త మార్గాలు తెరుచుకునే సమయం కూడా. ఈ తిరోగమన దశలో మీరు గతంలో చేసిన పొరపాట్లను గ్రహించి సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. శని మీకు చెడు చేయడానికి కాదు, నిజంగా నేర్పించడానికి వస్తాడు. అందుకే ఈ రోజుల్లో చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా ఆందోళన పడకండి.
ఇవన్నీ మీ బలాన్ని పెంచే పాఠాలే. శని మీ మనస్సును శుద్ధి చేస్తాడు, మీ సహనాన్ని పరీక్షిస్తాడు, చివరికి మీకు శ్రేయస్సును అందిస్తాడు. మీరు ఓపికగా ఈ కాలాన్ని గడిపితే ఇక మీదట మీ కర్మ ఫలితాలు స్వర్ణపుటలలో రాసినట్లుగా మారతాయి. ఇదే సమయంలో అక్టోబర్ 19 న దేవగురువు బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత శుభప్రదమైన స్థానం. ఎందుకంటే కర్కాటకం గురువు ఉచ్చస్థానం. అంటే అతని శక్తి అత్యంత ప్రభావవంతంగా పనిచేసే స్థలం. అందువల్ల ఈ గురు సంచారం మీనరాశి వారికి అదృష్ట ద్వారాలను తెరిచిపెడుతుంది. ఈ కాలంలో మీరు ఇప్పటివరకు ఎదురు చూసిన ఆర్థిక అవకాశాలు సాకారమవుతాయి. మీరు చేసిన కృషికి ఫలితం లభిస్తుంది. మీకు ఉద్యోగంలో పదోన్నతి రావచ్చు లేదా కొత్త బాధ్యతలు అప్పగించబడవచ్చు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలను పొందవచ్చు. విద్యార్థులకు ఈ కాలం అత్యంత శుభప్రదం. పరీక్షల్లో మంచి ఫలితాలు, స్కాలర్షిప్లు, విదేశీ అవకాశాలు కూడా లభిస్తాయి. కుటుంబ జీవితం కూడా సుఖశాంతులతో నిండిపోతుంది. పిల్లల విజయాలు, కుటుంబ సభ్యుల సంతోషం మీ మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. ఇక శని మరియు గురు గ్రహాల ప్రభావం ఒకేసారి పనిచేయడం వల్ల మీ జీవితంలో ఏర్పడే యోగం గురు శని సమన్వయ యోగం అని పలవబడుతుంది. ఇది చాలా అరుదైన గ్రహ సంబంధం. దాదాపు 30 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే సంభవిస్తుంది. ఈ యోగం మీనరాశి వారికి రెండు విధాల ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు శని మీరు గతంలో చేసిన పనులను పరీక్షిస్తాడు, మరోవైపు గురువు వాటికి ఫలితాలు ఇస్తాడు. అంటే మీరు గతంలో చేసిన కృషి నిజమైనదైతే ఈ అక్టోబర్ 17 నుండి 20 వరకు మీ జీవితంలో అద్భుతమైన మార్పు మొదలవుతుంది. నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం ప్రారంభిస్తాయి. పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని మోసం చేసిన వారు పశ్చాత్తాపపడతారు. మీరు గతంలో ఎదుర్కొన్న అన్యాయాలకు ఇప్పుడు న్యాయం లభిస్తుంది. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు మాట్లాడిన మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మీ స్థానం పెరుగుతుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ధ్యానం, మంత్రజపం వంటి వాటి ద్వారా మిమ్మల్ని మీరు మరింత స్థిరంగా ఉంచుకుంటారు. శని పరీక్షిస్తాడు, కానీ గురు దీవిస్తాడు. ఈ రెండు శక్తులు ఇప్పుడు మీ పక్షాన ఉన్నాయి. అందుకే ఈ కాలాన్ని సానుకూలంగా స్వీకరించండి. అయితే ఈ రోజుల్లో కొన్ని జాగ్రత్తలు తప్పక పాటించాలి. అక్టోబర్ 17 నుండి 20 మధ్య రోజుల్లో ఆర్థిక లావాదేవీల్లో తొందరపడకండి. గురు లాభమిచ్చినా శని మాత్రం ఆలస్యం చేయడం ద్వారా మీరు సహనాన్ని నేర్చుకోవాలని కోరుకుంటాడు. ఎవరి మాటకి వెంటనే స్పందించకండి. కోపం, వాగ్వాదాలు దూరంగా ఉంచండి. పాత అప్పులు లేదా పాత సంబంధాలు మళ్లీ మిమ్మల్ని సంప్రదించవచ్చు. వాటిపై జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఈ సమయంలో మీకు ఒక ఆధ్యాత్మిక మార్గం కనిపిస్తుంది. దానిని నిర్లక్ష్యం చేయకండి. అది మీకు శాంతిని ఇస్తుంది, దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది. ఈ కాలంలో శుభ ఫలితాలను మరింత పెంచుకోవాలంటే గురు మరియు శని దేవతలకు పూజ చేయడం మంచిది.
గురువారం రోజు పసుపు పువ్వులు, బెల్లం, శనగలు దానం చేయండి. శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనేశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. అక్టోబర్ 19న ఉదయం సూర్యోదయానికి ముందు స్నానం చేసి పసుపు వస్త్రం ధరించి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి. ఈ పూజలు మీ కర్మదోషాలను తుడిచివేసి గురు శని అనుగ్రహాన్ని మీకు తీసుకొస్తాయి. ఇక మొత్తంగా చెప్పాలంటే అక్టోబర్ 17 నుండి 20 వరకు మీనరాశి వారికి గత కష్టాల ముగింపు, కొత్త ఆరంభం రెండు కలిసే సమయం ఇది. శని దేవుడు మీకు ఓపిక నేర్పుతాడు, గురువు దీవిస్తాడు. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు మనిషి జీవితంలో అద్భుతమైన స్థిరత్వం, ఆత్మశాంతి, ఐశ్వర్యం, జ్ఞానం వస్తాయి. గతంలో మిమ్మల్ని బాధించిన పరిస్థితులు ఇప్పుడు మీ విజయానికి పునాది వేస్తాయి. కాబట్టి ఈ కాలాన్ని దైవ విశ్వాసంతో, సానుకూల ఆలోచనలతో స్వీకరించండి. శని కర్మను పరిశీలిస్తాడు, గురు ఫలితాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఈ రెండు మీ పక్షాన ఉన్నాయంటే మీ అదృష్టం తిరుగుబాటు కాదు, ఆరంభం మాత్రమే. ఈ అక్టోబర్ మాసంలో దేవగురువు బృహస్పతి సంచారం మీనరాశి వారికి జీవన మలుపు తీసుకురాబోతోంది. అక్టోబర్ 19న గురు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వలన మీకు అనేక శుభయోగాలు ఏర్పడతాయి. ముఖ్యంగా గజకేసరి యోగం, ధనయోగం, కార్మిక రాజయోగం, దేవకృపా యోగం అనే 4 ప్రధాన గ్రహ సంబంధ ఫలితాలు ఈ సమయంలో బలపడతాయి. చంద్రుడు మీ రాశి నుండి అనుకూల దశలో ఉండడం వల్ల మానసికంగా సాంత్వన లభిస్తుంది. అదే సమయంలో కేతు దృష్టి కొంతమందికి సానుకూలత తగ్గించే అవకాశం ఉంది, కానీ బృహస్పతి ప్రభావం దాన్ని సమతుల్యం చేస్తుంది. గజకేసరి యోగం వల్ల మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, సాంఘిక వేదికల్లో గుర్తింపు లభిస్తుంది. ఈ యోగం వల్ల ఇతరులు మీ మాటలకు విలువ ఇస్తారు. కుటుంబం, స్నేహితులు, సహచరుల మద్దతు లభిస్తుంది. ధనయోగం వల్ల అనుకుని ధన ప్రవాహం వస్తుంది. పాత బాకీలు తిరిగి రావడం, లాభదాయకమైన పెట్టుబడులు, అదృష్టవశాత్తు డబ్బు రావడం వంటి పరిస్థితులు కనిపిస్తాయి. కార్మిక రాజయోగం కారణంగా ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ సత్తా ప్రదర్శించడానికి దైవం మీకు మంచి వేదిక ఇస్తుంది. దేవకృపా యోగం వల్ల పాత కర్మల ఫలితాలు ఇప్పుడు మీకు పాజిటివ్గా తిరిగి వస్తాయి. మీరు చేసిన దాన ధర్మాలు, ఇతరుల పట్ల చూపిన మంచితనం ఇప్పుడు తిరిగి మీకే ఆశీర్వాదాలుగా వస్తుంది. అయితే కొన్ని లోటుపాట్లు, చిన్న నష్టాలు కూడా కనిపిస్తాయి. బృహస్పతి మార్పు సమయంలో శనిగ్రహం యొక్క సన్నిహిత దృష్టి మీ రాశిపై ఉండడం వలన కొంత ఆర్థిక ఒత్తిడి లేదా అనుకోని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా 17 అక్టోబర్ 2018 తేదీలలో కుటుంబ సంబంధిత బాధ్యతల వలన ఖర్చులు పెరుగుతాయి. కొందరికి చిన్నపాటి అపోహలు లేదా మాటల ఘర్షణలు జరగవచ్చు.
ఈ సమయంలో కోపం, తొందరపాటు దూరంగా ఉంచడం అత్యవసరం. శుక్రగ్రహం మీ 6వ స్థానంలో సంచరిస్తున్నందున ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా తలనొప్పి, కళ్ల బరువుగా అనిపించడం, నిద్రలోపం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ 19 న గురు సంచారం జరిగే రోజున సాయంత్రం 6 గంటల తరువాత విశేష శుభ ఫలితాలు ప్రారంభమవుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి, పాత అడ్డంకులు తొలగుతాయి. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల వారికి ఈ రోజు విశేష శుభయోగం ఉంటుంది. ఆధ్యాత్మిక మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అక్టోబర్ 20 నాటికి ఆ యోగాల ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీకు ఆర్థిక దిశలో ఊహించని లాభం రావచ్చు. శత్రువులు మౌనంగా వెనుకడుగు వేస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాలు మీ జీవితానికి శుభప్రదమవుతాయి. కానీ ఈ కాలంలో ఎవరినీ పూర్తిగా నమ్మకూడదు. కొందరు మీ విజయం చూసి అసూయ పడవచ్చు. అందుకే మీ ప్రణాళికలను ఇతరులతో పంచుకోవడం తగ్గించండి. గురు సంచారం సమయంలో ప్రతి గురువారం పసుపు పువ్వులతో విష్ణువుకు పూజ చేయండి. కుబేరుడికి బెల్లం నైవేద్యం చేయడం, మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు దీపం వెలిగించడం ధనయోగాన్ని మరింత బలపరుస్తుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఓం గురవే నమః మంత్రాన్ని 108 సార్లు జపించడం మంచిది. మీనరాశివారు తమకు సహాయం చేసిన వారిని గుర్తు చేసుకుని వారికి ధన్యవాదాలు చెప్పడం కూడా గురు అనుగ్రహం పొందే శక్తివంతమైన పరిహారం. అక్టోబర్ 17 నుండి 20 వరకు మీనరాశి వారికి శుభయోగాలు ఎక్కువ, లోటుపాట్లు తాత్కాలికం. బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశించడంతో జీవితానికి ఒక కొత్త దిశ, కొత్త ఉత్సాహం, కొత్త అవకాశాలు వస్తాయి. కానీ అతి నమ్మకం, ఆతురత, అనవసర జోక్యాలు మాత్రం ఈ కాలంలో నష్టాన్ని తెచ్చిపెడతాయి. ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అద్భుతమైన ఎదుగుదల దిశగా మీరు సాగిపోతారు. గురు కృప ఉంటే కష్టాలు కరిగిపోతాయి. కుబేర అనుగ్రహం వస్తే కలలు నిజమవుతాయి. మీన రాశి వారికి ఈ రెండు కలిసొస్తున్న సమయం మీది. ఈ అక్టోబర్ మాసంలో దేవగురువు బృహస్పతి సంచారం జ్యోతిష శాస్త్రంలో చాలా గణనీయమైన మార్పులు తెస్తుంది. జ్ఞానం, ధనం, అదృష్టం, ఆధ్యాత్మికత ఆల్ కలిపిన గుహంలో బృహస్పతి తన స్థానం మార్చబోతున్నాడు. అక్టోబర్ 19న గురు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం మీనరాశి వారికి అఖండ ఉపశమనం ఇవ్వబోతోంది. దీపావళికి ఒకరోజు ముందు జరిగే ఈ మార్పు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపుతుంది. గత కొంతకాలంగా ఎదురైన ఆర్థిక అడ్డంకులు, ఉద్యోగ ఒత్తిడులు, మనసులో నిండిన భారాలు అన్ని తగ్గిపోతాయి. ఈ కాలంలో కుబేరుని అనుగ్రహం కూడా మీపై విస్తృతంగా ఉంటుంది. మీరు మునుపెన్నడూ ఊహించని విధంగా సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు వస్తారు. వేతన ఉద్యోగాల్లో ఉన్నవారికి మేనేజ్మెంట్ నుండి ప్రశంసలు, పెరుగుదల సూచనలు వస్తాయి. అక్టోబర్ 17వ తేదీ నాటికి మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొంతకాలంగా వాయిదా పడిన పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా కొంత ఊరట పొందుతారు.
ఉదయం 9 గంటల తర్వాత మీ ప్రయత్నాలకు ఫలితాలు అందుతాయి. కొంతమంది మీ స్నేహితులు లేదా బంధువుల ద్వారా ముఖ్యమైన సమాచారం అందవచ్చు. శత్రువులు వెనుకడుగు వేస్తారు. అక్టోబర్ 18వ తేదీలో చంద్రుడు మీ రాశి అనుకూలంగా సంచరించడం వలన మీరు మానసికంగా బలంగా ఉంటారు. గతంలో మీ మీద నమ్మకం కోల్పోయిన వారు ఇప్పుడు మళ్లీ మీ దగ్గరకు వస్తారు. ఇది రిబిల్డ్ రిలేషన్షిప్ రోజు అవుతుంది. శుభవార్తలు అందే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున చేసిన ఆధ్యాత్మిక సేవలు, పూజలు మీకు బృహస్పతి కృపను మరింత పెంచుతాయి. అక్టోబర్ 19వ తేదీ ప్రత్యేకమైన రోజు. బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించే ఈ రోజు మీ జీవితానికి నూతన దిశ చూపుతుంది. అదృష్టం మీ వైపు తిరిగి వస్తుంది. మీరు ఎదురుచూస్తున్న ఉద్యోగ వార్త, బిజినెస్ ప్రాజెక్ట్ లేదా కోర్టు తీర్పు వంటి అంశాలలో మంచి ఫలితం దక్కే అవకాశం ఉంది. పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల వారికి ఈ రోజు ప్రత్యేకమైన శుభప్రద సమయం. మీనరాశివారు శనిగ్రహ దోషాల ప్రభావం నుండి కొంత విముక్తి పొందుతారు. అర్ధరాత్రి సమయాల్లో మంత్రోచ్చారణ, దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. కుబేరుని కృపతో సంపదకు దారులు తెరుచుకుంటాయి. అప్పుల సమస్యలు క్రమంగా తొలగుతాయి. అక్టోబర్ 20వ తేదీ నుండి మీ జీవితంలో సానుకూల మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు చేసిన పనులకు ఫలితాలు రావడం ప్రారంభమవుతుంది. గడిచిన రోజుల్లో ఎవరో చెప్పిన మాటల వల్ల మీ మనసు కలత చెందినట్లయితే ఇప్పుడు ఆ దుఃఖం దూరమవుతుంది. కుటుంబంలో సౌహార్దత పెరుగుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువుల నుండి సంతోషకరమైన వార్తలు వస్తాయి. ఖర్చులు తగ్గించే దిశలో ఆలోచన మొదలవుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీనరాశివారు ఈ సమయంలో ఎవరిపైనా అనవసరంగా జోక్యం చేసుకోవడం తగదు. మీ పని మీరే అన్న తత్వంతో ఉంటే విజయము, ప్రశాంతత రెండూ వస్తాయి. ఈ కాలంలో మీ జీవితంలో కొన్ని కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. వారిలో కొందరు మీకు సానుకూల మార్పులు తెస్తారు, మరికొందరు మాత్రం పరీక్షలుగా వస్తారు. అందుకే ఎవరితోనైనా మితంగా సంభాషించండి. శత్రువులు సైలెంట్ గా మీ విజయాలను గమనిస్తున్నప్పటికీ మీరు మాత్రం మీ లక్ష్యాల దిశగా సాగాలి. కృషి మీకు కుబేరుని కృపతో సమానంగా ఫలిస్తుంది. మొత్తం మీద అక్టోబర్ 17 నుంచి 20 వరకు మీన రాశివారికి బృహస్పతి సంచారం అద్భుతమైన మార్పులను తీసుకురాబోతుంది. కెరీర్, ఆర్థిక స్థితి, ఆరోగ్యం ఉపశమనం కలుగుతుంది. పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల వారికి ఇది గురుదేవుని కరుణా కాలం అవుతుంది. మీరు చేసిన ప్రతి యత్నం ఫలిస్తుంది. కష్టాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి. ఈ 4 రోజులు మీ జీవితానికి కొత్త మార్గదర్శనం ఇస్తాయి.